అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా ఒంటరి మహిళ పింఛను గురించి మన ఫాలోవర్స్ ఒక డౌట్ అయితే అడగడం జరిగింది. దాంట్లో ఏమన్నా మార్పు చేసినారు, ఏజ్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఏమన్నా మార్పు చేసినారని చెప్పేసి ఒక డౌట్ అయితే అడగడం జరిగింది. ఓకేనా? అయితే ఒంటరి మహిళ గురించి వీడియోలో మొత్తం పూర్తి క్లారిటీ చెప్తాను. ఎందుకంటే కనుక మనకు రెండు వేల పద్నాలుగులో Tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఒంటరి మహిళ పింఛన్ అనేది. అక్కడి నుంచి మనకు జీవో అనేది తీసుకురావడం జరిగింది. దాని తర్వాత మనకు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేసినారు. దాని తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం మార్పులు చేస్తుంది కదా అని చెప్పేసి పూర్తిగా దాని గురించి, ఒంటరి మహిళ పింఛన్ గురించి పూర్తిగా వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా? టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మనం డైరెక్ట్ పాయింట్కి వచ్చాను కదా, ఇప్పుడు అప్డేట్ గురించి మాట్లాడుకుంటే మీకు అర్థం కాదు. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ గురించి మాట్లాడుకుంటే మీకు అర్థం కాదు. ఫస్ట్ నుంచి మనం ఈ ఈ ఒంటరి మహిళ పింఛన్ గురించి మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటే కనుక ఒక క్లారిటీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? అయితే మనకు ఈ ఒంటరి మహిళ పింఛన్ వచ్చేసి రెండు వేల పద్నాలుగులో Tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ ఒంటరి మహిళ పింఛన్ అనేది రావడం జరిగింది. అప్పుడు చాలా రకాల పింఛన్లు వచ్చినాయి. ఈ ఒంటరి మహిళ పింఛన్ ఒకటే కాదు, డప్పు కళాకారులు కావచ్చు, చర్మ కళాకారులు కావచ్చు, ఓకేనా, అట్లా చాలా రకాల పింఛన్లు వచ్చినాయి. ఎందుకంటే కనుక రెండు వందలు ఉన్నటువంటి పింఛను వెయ్యి రూపాయలు చేసినాడు, ఐదు రెట్లు భరోసాతో. కాబట్టి అప్పుడు ఈ ఒంటరి మహిళ పింఛన్ అనేది ఆ గవర్నమెంట్ అనేది రావడం జరిగింది. అయితే కనుక అక్కడ ఒక జీవో వచ్చింది. ఒంటరి మహిళ పింఛను నుంచి ఉన్నటువంటి కండిషన్ గురించి మాట్లాడుకుంటే కనుక రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు. ఈ ఒంటరి మహిళ పింఛన్ అనేది రెండు రకాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి మ్యారీడ్, రెండు అన్మ్యారీడ్. అంటే పెళ్ళయి పెళ్ళయి కోర్టు ద్వారా కోర్టు ద్వారా విడిపోయినట్టు విడాకుల సర్టిఫికేట్ ఉంటాయి కదా, ఆ సర్టిఫికేట్ల ఆధారంగా పింఛన్ అప్లై చేసుకోవచ్చు. అంటే భార్యాభర్తలు పెళ్ళి అయిపోయిన తర్వాత కోర్టు నుంచి విడిపోతారు. విడిపోయిన తర్వాత ఆ విడాకుల సర్టిఫికేట్ల ఆధారంగా పింఛన్ అప్లై చేసుకోవచ్చు ఒకటి. రెండోది వచ్చేసి పెళ్ళి కాకుండా అన్మ్యారీడ్, సింగిల్గా ఉండడం, ఒంటరి మహిళ, అప్పుడు వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కనుక ఇక్కడ ఏజ్ విషయానికి వచ్చాను కనుక గ్రామీణ ప్రాంతాలలో ముప్పై సంవత్సరాలు, పట్టణ ప్రాంతాలలో ముప్పై ఐదు సంవత్సరాలు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగు Tdp గవర్నమెంట్లో అధికారంలో ఉన్నప్పుడు ఉండే విషయం చెప్తున్నా, అర్థమవుతుందా? గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై సంవత్సరాలు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై ఐదు సంవత్సరాలు.
పెళ్ళి అయ్యి భర్త నుంచి విడిపోతేనే కన్నా విడాకుల సర్టిఫికేట్ ఆధారంగా అప్లై చేసుకోవచ్చు. పెళ్ళి కాకుండా ఒంటరిగా జీవిస్తేనే కన్నా ఒక ఎంఆర్ఓ ఒక అర్జీ పెట్టుకోవాలి ఒక అర్జీ పెట్టుకోవాలి ఇలా నేను ఒంటరి మహిళ పింఛన్కి అప్లై చేసుకోవడానికి నా సర్టిఫికేట్లు ఇవ్వండి అని చెప్పేసి ఎంఆర్ఓకి ఒక అర్జీ పెట్టుకుంటే కనుక మీ మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో వాటిని వెరిఫికేషన్ చేస్తారు. విఆర్ విఆర్ఓతో, ఆర్ఐతో, గ్రామ పెద్దలతో అందరితో వెరిఫికేషన్ చేసి నిజంగా ఒంటరి మహిళ కాదా అని చెప్పేసి వెరిఫికేషన్ చేసి ఒక సర్టిఫికేట్ ఇస్తాడు ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. ఆ సర్టిఫికేట్ ఆధారంగా పింఛన్ లబ్ధి పొందొచ్చు. కానీ ఆ సర్టిఫికేట్ ప్రతి ఒక్క సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. అప్పుడు ఆ ప్రాసెస్ ఉండేది, ప్రతి ఒక్క సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలి. ఎందుకంటే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై సంవత్సరాలు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై సంవత్సరాలు. పొరపాటుగా సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటే మనం ఆలోచించాల్సిన విషయం అది. గవర్నమెంట్ ఆలోచించింది కాబట్టి ఒకవేళ పెళ్లి చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి అది ఇచ్చినటువంటి మళ్ళా అధికారికి ఇబ్బంది, తీసుకున్నటువంటి వాళ్ళకి ఇబ్బంది కాబట్టి ప్రతి ఒక్క సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి అని చెప్పేసి సర్టిఫికెట్ను అట్లా మార్చింది. ఆ ప్రాసెస్ అయితే ఉండేది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో Tdp వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ప్రాసెస్ కొద్ది రోజులు కొనసాగింది. రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో కొత్త జీవో రా తీసుకురావడం జరిగింది. ఈ ఒంటరి మహిళ పింఛన్లో కొత్త జీవో అనేది తీసుకురావడం జరిగింది. ఆ జీవోలో కొన్ని మార్పులు చేసినారు. ఏ మార్పులు చేసినారంటే కనుక గ్రామీణ ప్రాంతాలలో ముప్పై సంవత్సరాలు, పట్టణ ప్రాంతాల్లో ముప్పై సంవత్సరాలు చెప్పాం కదా. రెండు రెండు చోట్ల అటు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అటు పట్టణ ప్రాంతాలు కావచ్చు, రెండు చోట్ల యాభై సంవత్సరాలకు పెంచినాడు. మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానివ్వండి, అర్థమవుతుందా? రెండు చోట్ల యాభై సంవత్సరాలకు పెంచినాడు. ఇంకోటి, పెళ్ళయి భర్త నుంచి భర్త నుంచి కోర్టు ద్వారా విడా విడిపోవడం జరిగిందనుకో, విడాకులు తీసుకోవాలి, అవునా కదా? తీసుకున్న తర్వాత పింఛన్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలంటే కనుక ఇక్కడ కొన్ని కండిషన్లు ఉన్నాయి. కోర్టు నుంచి విడిపోయినట్టు సంవత్సరం మినిమం సంవత్సరం అయినా ఉండాలి. టూ ఏజ్ వచ్చాక కన్నా యాభై సంవత్సరాలు ఉండాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి తక్కువైనా కూడా రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా వయసు తక్కువ ఉంది, విడిపోయినారు, విడిపోయినట్టు సంవత్సరం అయింది, అయినా వస్తుందంటే రాదు, ఎందుకంటే ఏజ్ తక్కువ ఉంది కాబట్టి. లేదు ఏజ్ యాభై సంవత్సరాలు ఉంది, విడిపోయినట్టు తక్కువ ఉంది, ఎంత ఒక ఎనిమిది నెలలు, సంవత్సరం కాలేదు ఒక ఎనిమిది నెలలు అనుకోండి, రాదు. ఎందుకంటే సంవత్సరంలోపు మళ్ళీ కలుసుకుంటారేమో అని చెప్పేసి అట్లా పెట్టలేదు. విడిపోయినట్టు సంవత్సరం ఉండాలి, టూ వచ్చేసి యాభై సంవత్సరాలు ఉండాలి. ఇది ఒక స్టెప్ ఇది ఒక స్టెప్. రెండోది, అన్మ్యారీడ్, పెళ్లి కాకుండా ఉంటారు కదా, వీళ్ళకు ప్రాసెస్ మారింది. సర్టిఫికేట్ ఎంఆర్ఓ ద్వారా ఇంతకు ముందుకు ఎలా లబ్ధి పొందునా అలాగనే లబ్ధి పొందాలి. టూ వచ్చేసి యాభై సంవత్సరాల ఏజ్ ఉండాలి. కానీ సర్టిఫికేట్ ఏం చేసినారు, ప్రతి ఒక్క సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది కదా, అవసరం లేదు. ఎందుకంటే కనుక యాభై సంవత్సరాలు పైబడి కలిగి ఉంటేనే కనుక ఆల్రెడీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా ఎవరికి రాదు, సాధ్యమైనంత వరకు అందరికీ రాదు అది. యాభై సంవత్సరాలలో పెళ్లి చేసుకుంటారంటే కనుక రాదు అది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా అవసరం లేదని చెప్పి తీసేయడం జరిగింది. యాభై సంవత్సరాల వయసు ఉండాలి, రేషన్ కార్డులో సింగిల్గా ఉండాలి. ఎందుకంటే కనుక పెళ్ళి కాలేదు కాబట్టి సింగిల్గా ఉండాలి. ఇంతకుముందు రేషన్ కార్డులో వచ్చేసి పెళ్ళి ఏంటి కనుక డివైడ్ చేసుకోవచ్చు, కానీ డివైడ్ కాదు. దాంట్లో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నా కూడా ఏం కాదు. దీంట్లో మాత్రం పెళ్ళి కాని ఒంటరి మహిళకు వచ్చేసి ఖచ్చితంగా సింగిల్ సింగిల్గానే ఉండాలి మహిళ. దాంట్లో ఇద్దరు ఉండి భార్యాభర్తలు ఇద్దరు కోర్టు ద్వారా విడిపోయినా రేషన్ కార్డులో ఉన్నారంటే కనుక ఏం ప్రాబ్లం కాదు. ఎందుకంటే కనుక ఒక వ్యక్తిని రేషన్ కార్డులోంచి డిలీట్ చేయాలంటే కనుక ఆ వ్యక్తి చనిపోతే మాత్రమే చేయడానికి ఆప్షన్ ఉంటుంది, లేకుంటే లేదు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డులో పెళ్లి కాని ఒంటరి మహిళ వచ్చేసి ఖచ్చితంగా సింగిల్గానే ఉండాలి. అర్థమైందా? సింగిల్గా ఉండాలి, యాభై సంవత్సరాల వయసు ఉండాలి. ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అనేది రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, పర్మనెంట్గా పనిచేస్తుంది. ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం రెండు వేల పద్నాలుగు Tdp గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుకున్నాం. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు కొత్త జీవో తీసుకొచ్చింది, దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఒంటరి ఒంటరి మహిళ పింఛన్లు ఏమన్నా మార్పులు చేసిందంటే కనుక కొత్త పింఛన్లు ఎక్కడిచ్చింది? యాభై ఏళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు యాభై ఏళ్ళకి అన్నారు, ఇచ్చారా? లేదు. అవునా కదా? ఒంటరి మహిళ ఏమైనా పింఛన్ ఇచ్చారా? లేదు. దివ్యాంగులకు లేదు. ఎక్కడ కొత్త పింఛన్ల ప్రస్తావన అంటూ లేదు. కేవలం భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే భర్త నుంచి భార్యకు మార్చడానికి స్పౌస్ కేటగిరీ మాత్రమే ఇచ్చినాడు, అవునా కదా? అదొకటి ఆప్షన్ ఇచ్చినాడు తప్ప కొత్త పింఛన్ల ప్రస్తావన అనేది రాలేదు. ఇప్పుడు ప్రజెంటు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి జీవోనే అమలవుతుంది. యాభై సంవత్సరాలు గ్రామీణ ప్రాంతాల్లో యాభై సంవత్సరాలు, పట్టణ ప్రాంతాల్లో యాభై సంవత్సరాలు అది మాత్రమే కొనసాగుతుంది. రేపొద్దున ఫ్యూచర్లో ఈ కూటమి ప్రభుత్వం కొత్త జీవో తీసుకొచ్చినా కానీ నేను తెలియజేస్తాను, ఓకేనా? కాకపోతే దీంట్లో ఇంకో కొన్ని కండిషన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు అప్లై చేసుకునేటప్పుడు కొన్ని కండిషన్లు ఉన్నాయి. సిక్స్ టైప్ వ్యాలిడేషన్ ఉంటుంది. సిక్స్ టైప్ వ్యాలిడేషన్ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నాయి కదా, ఇప్పుడు కూడా అమలు అవుతుంది. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, ఓకేనా?
టూ వచ్చేసి income tax, four wheeler, land, electrician, house నిర్మాణం, ఇట్లా ఆరు ఉంటాయి. ఆరు నిబంధనలు లోబడి ఉంటేనే కన్నా ఓకే, లేకుంటే దీనికి కూడా మీరు అర్హత లేకుంటే కన్నా ఎత్తిపోతుంది, అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉండదు. ఫస్ట్ మీరు అవి చూసుకోండి, యాభై సంవత్సరాల వయసు ఉందా లేదా. టూ వచ్చేసి భర్త నుంచి భార్యకు విడిపోయినట్టు సంవత్సరం అన్నా, లేదు పెళ్ళి కాలేదంటేనే కన్నా రేషన్ కార్డులో సింగిల్గా ఉండాలి, యాభై సంవత్సరాల వయసు ఉండాలి, ఎంఆర్ఓ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఇవి మనకు ఉన్నటువంటి అప్డేట్. ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.